కథ రెండవ భాగంలో గురువుగారు, నేను నా భర్తను వదిలేసి తను తన భార్యని వదిలేసి పెళ్లి చేసుకుందామని వచ్చేశాము, తర్వాత ఏం చేయాలో చెప్పండి అని అంటుంది. దానికి గురువుగారు వీళ్ల మూర్ఖత్వాన్ని పోగొట్టడానికి, అలాగేనమ్మా, కానీ దానికి ముందు మీరు నాకు ఒక సహాయం చేయాలి అని అంటాడు. అమ్మా, నా దగ్గర రెండు బొమ్మలు ఉన్నాయి. ఈ రెండు బొమ్మల్లో నీకు ఏది నచ్చిందో అది తీసుకో తల్లి అని అంటాడు. గురువుగారు, మా అబ్బాయికి కారు బొమ్మ అంటే ఎంతో ఇష్టమని చెప్పి ఆ బొమ్మ తీసుకొని ఎంతో సంతోషపడుతుంది. అమ్మా, ఇలాంటి బొమ్మ మీ అబ్బాయి దగ్గర ఉంటే ఎవరైనా లాక్కుంటే ఏం చేస్తాడు? అదేంటి గురువుగారు, బాగా బాధపడతాడు, గుక్కపట్టి ఏడుస్తాడు అని అంటుంది. అవునా తల్లి, ఈ బొమ్మ మీ అబ్బాయిదేనమ్మా. ఇప్పుడు తను అక్కడ గుక్కపట్టి ఏడుస్తున్నాడు. ఒకటి నేను పొందానని సంతోషించేవారు మరొకరు పోగొట్టుకొని బాధపడుతున్నారన్న యథార్థాన్ని మర్చిపోతారు. నిన్ను పొంది అతను సంతోషపడుతున్నాడని నువ్వనుకుంటున్నావు, కాని నిన్ను పోగొట్టుకున్నందుకు నీ భర్త, నీ కుటుంబం ఎంత బాధపడుతుందో కదమ్మా. నీ స్వార్థం కోసం ఇతరులను కన్నీరు పెట్టించడం ఇది న్యాయమేనా తల్లి? బంధాలు అంటే నిర్వర్తించేవి, ఇంకొకరి జీవితాలను కూల్చేవి కాదమ్మా అని చెప్పి పంపించాడు.